ఫ్యామిలీ కన్నా బట్టలు ఎక్కువ ఇష్టం మీకు?
నా వయసు అయిపోయింది, ఇంక బట్టలు అంటే నా ఇష్ట ప్రకారం నడుస్తాను నేను అంతే.
అవును, మీ ఇష్ట ప్రకారం మీరు నడుచుకోండి. నాలుగు గోడల మధ్య మీ ఫ్యామిలీకి ఇష్టం వచ్చినట్టు ఉండొచ్చు కదా.
నేను అలా ఉండను, నేను ఉండను. నా ఇష్టం, నా ఇష్టం, నీ ఇష్ట ప్రకారం నేను నడవను.
40 మందికి నచ్చేటట్టు ఉంటారా?
నా ఇష్ట ప్రకారం నీ అంటే
నా ఇష్ట ప్రకారం అనట్లేదు, నిన్ను కన్నా మీ ఫ్యామిలీ ఇష్ట ప్రకారం ఉండొచ్చు కదా అంటున్నా.
నేను అనేది మిమ్మల్ని కాదు, నన్ను అన్న వాళ్ళని అంటున్నాను. మీ ఇష్ట ప్రకారం ఎవరు అన్న వాళ్ళు మీ ఇష్ట ప్రకారం నేను నడవను, నా ఇష్ట ప్రకారమే నడుస్తా.
ఓకే. ఇప్పుడు రేపటి రోజు మీ ఫ్యామిలీ, ఇప్పుడు మీరు 53 అంటున్నారు మీ ఏజ్, 54 అంటున్నారు.
4 4 వస్తుంది.
ఇప్పుడు రేపటి రోజు మహా అయితే ఒక 6 years 60 cross అవుతారు. ఆ తర్వాత మిమ్మల్ని చూసుకోవాల్సింది మీ ఫ్యామిలీయే కదా.
నేను ఈ లోపల ఒక లవర్ని చూసుకుంటాను కదా, మ్యారేజ్ చేసుకుంటాను కదా, నీలాంటి అందగాడు మ్యారేజ్ చేసుకుంటా.
ఎవరు? ఎవరు మళ్ళీ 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 మ్యారేజ్ చేసుకుంటారు?
మళ్ళీ మళ్ళీ అంటే రెండోది, నాకు ఇప్పుడు ఇది రెండో పెళ్ళి.
ఇప్పటికి ఎన్ని పెళ్ళిళ్ళు అయినాయి మీకు రాకేష్ మాస్టర్తో?
రాకేష్ మాస్టర్తో ఫ్యామిలీ టైప్లో ఉన్నానమ్మా నేను.
మరి పెళ్ళి అయిందని మీరే చెప్పారుగా.
నేను చెప్పింది ఆ గొడవ వదిలి, అప్పుడు సిచ్యువేషన్ అది అటువంటిది. ఇప్పుడు నేను వాడిని చేసుకుని ఇంట్లో నేను ఇది లేను కదా, వాటి ఫుడ్గా వెళ్ళా.